హాయ్ అండి, welcome back to our channel Jyothi's vantashala. ఇవాల్టి వీడియోలో క్యాప్సికం మసాలా కర్రీ చేయబోతున్నాను. ఈ క్యాప్సికం మసాలా కర్రీ కోసం నేను ముందుగా ఒక హాఫ్ కేజీ క్యాప్సికమ్ని తీసుకున్నాను. వీటిని ఒకసారి మంచినీళ్ళల్లో బాగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా ముక్కల కింద పెద్ద పెద్ద పీసుల్లాగా కట్ చేసుకుంటున్నాను. వీటిని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కల్లాగానే కట్ చేసుకోవాలి, లేదంటే ఈ మసాలా గ్రేవీ కర్రీలో ఉడికి కనిపించకుండా అయిపోతాయి. క్యాప్సికంలో ఉన్న విత్తనాలన్నింటినీ తీసేసుకోవాలి. విత్తనాలతో పాటు అలాగే కర్రీ వండితే కర్రీ అంత మంచిగా అనిపించదు. క్యాప్సికమ్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత 2 ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మసాలా ప్రిపరేషన్ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ఫ్రై ప్యాన్ ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక గుప్పడు వేరుశనగ గుళ్ళను వేసుకొని ఈ విధంగా దోరగా వేయించుకుంటున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. వేరుశనగ గుళ్ళు సగం వేగిన తర్వాత 2 టీ స్పూన్ల ధనియాలను వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే దీంట్లోకి 2 లవంగాలు, 2 ఇలాచీలు, 1 ఇంచు దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాక దీంట్లోకి 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాక 2 టీ స్పూన్ల నువ్వులను కూడా వేసుకున్నాను. ఈ నువ్వులు కూడా వేగి చిటపటమన్నాక 2 టీ స్పూన్ల కొబ్బరి పౌడర్ని కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలోకి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న వాటన్నిటిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు వేసుకున్నాను. దీంట్లోకే హాఫ్ ఇంచు అల్లం ముక్కలు, 4 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సర్ జార్లోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ సన్నగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుంటున్నాను. కడాయి వేడయ్యాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా కాగిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఈ ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఇవి వేగి చిటపటమన్నాక దీంట్లోకి 2గా చీల్చుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను.
ఈ ఆనియన్స్ కూడా కొంచెం వేగాక దీంట్లోకి కరివేపాకు వేసుకున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలను కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ capsicum ముక్కలకి పోపు అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ అనేవి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ అనేటివి ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఈ capsicum ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలను వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ టమాటా ముక్కలు కూడా ఈ విధంగా లైట్ సాఫ్ట్గా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్యాప్సికం మసాలా కర్రీని నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. చాలా వరకు ఫంక్షన్లలో క్యాటరింగ్ వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఈ మసాలా పేస్ట్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారాలు యాడ్ చేసుకుందాం. ఈ మసాలా గ్రేవీ కర్రీలోకి ఉప్పు కారాలు కొంచెం ఎక్కువనే పడతాయి. నేను వేస్తున్న స్పూన్ తోటి 1 స్పూన్ కారం వేసుకున్నాను. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత అదే స్పూన్ తోటి కొంచెం కిందికి సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే నేను కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను ఇక్కడ. ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూసాక కర్రీ నుంచి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి కర్రీ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా గ్రేవీ కర్రీస్లోకి కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకోవాలి. ఈ కర్రీ ఉడికి చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేశాక ఇంకో 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా చల్లుకుంటున్నాను.
అంతేనండి, క్యాప్సికం మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ క్యాప్సికం మసాలా గ్రేవీ కర్రీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, రోటీ, బిర్యానీ, ఫ్రైడ్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.